ఉన్నా డాడీ అలా కనబడట్లేదా?
మరి ఇంతసేపు వెళ్తా అంటే నువ్వు అలా 30 రూపీస్ అయ్యి
ఒక్కడు వీక్తాడు.
You may think it's fun and games, but Simon says your time is up.
నేను తీయలే నిజంగా, ప్రామిస్. చూసుకో, ప్రామిస్.
నా వద్ద చెప్పు.
నేను తీయలే నిజంగా. ఆ రోజు నువ్వు కూడా 50 రూపాయలు ఎంతనో ఇట్లానే చేసినావు నన్ను. నేను తీయను కూడా తీయలేదు.
అరే తీసుకునే
ఎల్లనే పెట్టుకుంటాడు, మళ్ళీ నన్ను అంటాడు.
వాళ్ళు ఉన్నాయా?
నువ్వు ఎలా పెట్టుకున్నావు నాకే తెలుసు, మళ్ళీ నన్ను అంటాను.
అలా తీసుకునే నువ్వు
నే అసలు నువ్వు ఇంట్లోనే ఉన్నా, నీ బ్యాగ్ ముట్టుకున్నానా నేను?
ఎక్కువ చేయకు నువ్వు ఫస్ట్. తీసుకుంటే తీసుకున్నా అని చెప్పు.
నువ్వు ఎడ పెట్టుకున్నావు నన్ను ఎందుకు?
అలా తీసుకున్నా నువ్వు అంటే తీసుకున్నా అని చెప్పు. Hi hello, welcome to DPR famous ఛానల్కి. ఈరోజు వచ్చే కంటెంట్ ఏంటంటే, నేనైతే మా చెల్లి మీద అయితే మరీ డేంజరస్ అయితే ప్రాంక్ చేస్తా. అంటే ఆ ప్రాంక్ ఏంటంటే, ఇప్పుడు నా దగ్గర అయితే 30 రూపీస్ మినిమం 100 ఉంటాయి, కానీ ఈరోజు 30 ఉన్నాయి. ఆ 30ని అయితే నేను ఒక దగ్గర అయితే దాచిపెట్టి మా చెల్లెని అయితే అడుగుతా. మా చెల్లి ఎట్లా చెప్తుంది అయితే అది చూద్దాం. ఇప్పుడైతే వెళ్తా మా చెల్లెని. చిట్టి చిట్టి,
డాడీ
మరి ఇంతసేపు వెళ్తా అంటే నువ్వు
అలా కనబడట్లేదా?
అలా 30 రూపీస్, అలా 30 రూపీస్ అయ్యి
ఏమైంది? ఒక్కడు వీక్తాడు వాడితో. నిన్ను బ్యాగే ముట్టుకోలే.
ఎక్కువ 30 రూపీస్ ఉండాలి. పొద్దున 50 రూపీస్ ఉండే నా దగ్గర, అది 20 రూపీస్ కొనుక్కున్నా.
ఒక్కడు వీక్తా. నేను అసలు నీ బ్యాగ్ అయినా ముట్టుకున్నానా?
నువ్వు తీసుకుంటా నువ్వే తీసుకుంటావు, నేను కాదు. ఇప్పుడు ఆ వీడియో తీస్తానని నేను చూస్తా అంటే అలా పైసలే లేవు.
ఎల్లా ఫోన్లు ఉంటాయా?
కాదు బ్యాగులు ఉంటాయి,
మరే నేనే చేసిన, నువ్వు ఇంట్లోనే ఉన్నావు కదా, నేను ముట్టుకున్నాను నీ బ్యాగ్.
అలా పెడతా నీకు ఒక్కదానికే తెలుసు, ఎక్కువ చేయకు.
నేను తీయలే నిజంగా, ప్రామిస్. చూసుకో, ప్రామిస్. నేను తీయలే నిజంగా.
అబద్ధాలు చెప్పకు.
ఆ రోజు నువ్వు కూడా 50 రూపాయలు ఎంతనో ఇట్లానే చేసినావు నన్ను. నేను తీయను కూడా తీయలేదు.
అరే తీసుకునేది నువ్వే, నేనేం చేయను.
నేను తీయలేదు మరి.
అలా చూడాలి,
ఏంటి? నేనెందుకు నువ్వు ఏడబెట్టుకోమని నన్ను అంటావు ఎందుకు? ఓకే.
చూడాలి, చూడు ఫస్ట్ చూడు, ఉంటాయేమో చూడు, చూడాలి.
నే ఎల్లనే పెట్టుకుంటాడు, మళ్ళీ నన్ను అంటాడు.
వాళ్ళు ఉన్నాయా?
నువ్వు ఎలా పెట్టుకున్నావు నాకే తెలుసు, మళ్ళీ నన్ను అంటాను.
అలా తీసుకునే నువ్వు
నే అసలు నువ్వు ఇంట్లోనే ఉన్నావా? నీ బ్యాగ్ ముట్టుకున్నా నేను?
ఎక్కువ చేయకు నువ్వు ఫస్ట్. తీసుకుంటే తీసుకున్నా అని చెప్పు, కానీ ఇట్లా
నేను తీసుకోలే నిజంగా. నువ్వు అనకు మరి నన్ను. మొన్న కూడా ఇట్లానే చేసినావు, మమ్మీ తీసిందా అన్నది మొన్న, గుర్తుందా?
నువ్వు ఇలాంటివి నువ్వే తీసుకుంటావు. మళ్ళీ చిల్లర 20 రూపాయలు చెప్పేది నువ్వు.
నేను తీసుకోలేదు.
అలా చిల్లర ఉన్నాయి 10 రూపాయలు, 20 రూపాయలు.
ఎల్లా.
నేను పొద్దుగాల కొనుక్కున్నాను పైసలు, దాంట్లో మిగిలిన 30 రూపీస్, 20 రూపీస్ నోటు ఉంటుంది, 5 5 రూపీస్ చిక్కలు ఉంటాయి నాకు.
ఒకటి ఆలోచించు, పొద్దున్న నుంచి ఆ ఇంట్లోనే ఉన్నావు కదా, బయటికి వెళ్ళలేవు కదా.
ఇంట్లో నువ్వు అక్కడనే ఉన్నావు కాబట్టి నేను అంటానా, నువ్వు అక్కడనే ఉన్నావు కాబట్టి.
పొద్దున్న నుంచి అయితే నీ బ్యాగ్ ఎప్పుడు ముట్టుకున్నా? నేను పొద్దున్న నుంచి ఇంట్లోనే ఉన్నావు కదా.
నువ్వు ఎక్కువ చేయకు,
అది నిజంగా పొద్దున్న నుంచి అయితే నువ్వు ఇంట్లోనే ఉన్నావు, నీ బ్యాగ్ ఎప్పుడు ముట్టుకున్నా నేను?
ఎక్కువ చేస్తాను ఇప్పుడు నువ్వు కొంచెం. తీసుకుంటే తీసుకున్నా అని చెప్పక దొంగలా చేస్తాను, దొంగలా చేస్తాను.
నేను తీసుకోలేదు, నువ్వు నన్ను అనకు.
హట్,
నువ్వు దొంగవి, నేను కాదు.
నువ్వే అంటాను తీసుకునేది ఎవరు పైసలు?
నేను తీసుకోలేదు. నేను తీస్తే నీ పైసలు నువ్వు ఎడబెట్టుకుని నన్ను ఎందుకు?
వాళ్ళు ఉన్న పైసలు అంటే చెప్పు. అలా తీసుకున్నా నువ్వు అంటే తీసుకున్నా అని చెప్పు, లేకుంటే లేదు.
నువ్వు ఎడబెట్టుకుని నన్ను ఎందుకు? నేను తీసుకోలేదు. నేను తీసుకోలేదు. ఏదైతే కొనుక్కున్నాను, నా దగ్గర ఉన్నాయా పైసలు? నేను డాడీకి చెప్తావు. నువ్వు నన్ను అంటాను, నీ సంగతి చెప్తావు.
ఎక్కువ చేయగిట
డాడీకి చెప్పకుండా చూడు.
చెప్తే అని చేసుకోవాలి. పైసలు ఎందుకు తీసుకున్నావు?
నేను ఎక్కడ తీసుకున్నా?
నువ్వేమన్నా అనుకో, నేను డాడీకి చెప్తాగా.
నువ్వు చెప్పుగా, తీసుకున్నా నువ్వే, నాకు గ్యారంటీ అది. తీసుకున్నా తీసుకున్నా అంటే అయిపోయా.
నేను తీసుకోలేదు, ఎందుకు తీసుకున్నా అంట?
నేను తీసుకున్నా,
నేను తీసుకోలేదు కూడా, నాకు అవసరం కూడా లేదు నీ పైసలు.
నీ దగ్గర ఉన్నా కూడా నా తీసుకుంటావు,
అటు నీ లెక్క కాదు, నేను నీ లెక్క కాదు.
నీ లెక్క కానీ మళ్ళీ పోతాను ఇక కిందికి ఇప్పుడు.
పోతా.
ఏ
మమ్మీ ఫోన్ చేయి.
ఇప్పుడు ఏ నేను నా ఇష్టం, నేను తర్వాతనే చేస్తా. పైసలు తీసుకున్నా లేదా చెప్పిన.
నేను తీసుకోలేదు. ఏడైనా పెట్టుకుంటే మళ్ళీ వచ్చి నన్ను అంటాడు.
అరే తీసుకునే ఏడపోతే మరే
మరి నువ్వు పెట్టుకుని నన్ను ఎందుకు అంటున్నావు? నేను తీసుకోలేదు.
ఇప్పుడు అన్నీ ఎందుకు ఇస్తాను జరుగు అన్నీ ఇస్తాను.
మరి ఎందుకు నూకుతారు? నేను డాడీకి చెప్తావు.
నీకు కూడా చెప్తే ఇట్రా ఇట్రా, నీకు అలా పైసలు కానీ నువ్వు చెప్పుకుంటే చెప్పుకో.
డాడీ.